హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆకుకూరలు కూరగాయలు మార్కెట్లో తెచ్చుకొని ఏమేమి తెచ్చానో చూపిస్తా చూడండి. తెల్ల గోంగూర అనేది తెచ్చుకున్నాను. తెల్ల గోంగూర, ముల్లంగి, టమోటా, బజ్జీ మిరపకాయలు, పచ్చి చింతకాయలు బాగా ఫ్రెష్గా అనేది ఉన్నాయి చూడండి. ఆ తర్వాత వచ్చేసి మిర్చి, కాకరకాయలు, ఈ విధంగా ఫ్రెష్గా అనేది కూరగాయలు తీసుకొచ్చుకున్నాము. తెల్ల గోంగూర పచ్చడి కానీ, పప్పు కానీ, నిలవ పచ్చడి కానీ చాలా మంచిగా ఉంటుంది. నిలవ పచ్చడి కూడా వీడియో, తెల్ల గోంగూర నిలవ పచ్చడి కూడా వీడియో నా ఛానల్లో కింద వీడియోస్లో పెట్టాను. మీరు కూడా చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. పచ్చి చింతకాయల నిలవ పచ్చడి కూడా పెట్టాను ఫుల్ వీడియో నా ఛానల్లో కింద. పచ్చి చింతకాయల పచ్చడి కూడా, నిలవ పచ్చడి కూడా పెట్టాను. చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా అనేది కర్రీస్ కానీ, మనం పప్పు కానీ, నిలవ పచ్చళ్ళు కానీ మంచిగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రెష్ ఇవి తెచ్చుకొని మంచిగా మనకు కూడా చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది గోంగూర అనేది. గోంగూర కానీ కొత్తిమీర చూడండి ఎంత బాగా ఎంత ఫ్రెష్గా అనేది ఉందో నాటుకు కొత్తిమీర. చుక్కాకు కూడా తెచ్చుకున్నాను. చుక్కాకు కూడా మంచిగా ఫ్రెష్గా అనేది ఉండదు. చుక్కాకు కూడా కాడలతో సహా మనం వేసేసుకుంటే కానీ చట్నీ కానీ పప్పులో కానీ బాగా మంచిగా ఉంటుంది. టమాటాలు కూడా బాగా ఫ్రెష్గా అనేది ఉన్నాయి. తెల్ల గోంగూర కానీ చుక్కాకు కానీ బాగా ఫ్రెష్ టమాటాలు అనేది కిలో 40 రూపాయలు. మేము ఉండే ఏరియాలో ఇంకా ఎక్కువే ఉంటాయి, కానీ మేము హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము ఒక వారం వరకు కూరగాయలు. ఫ్రెష్ కొత్తిమీర చూడండి, నాటు కొత్తిమీర ఎంత మంచిగా ఉందో, చిన్న చిన్న కట్టలు. ఆ విధంగా కొత్తిమీర అనేది చిన్న కట్టలుగా నాటు కొత్తిమీర అనేది మనం చూసి తెచ్చుకుంటే కనుక మంచిగా ఉంటుంది.
ముల్లంగి కూడా సాంబార్ కానీ ఫ్రై కానీ మంచిగా చేసుకోవచ్చు. కాకరకాయలు కూడా కాకరకాయ పొడి ఏ విధంగా చేసుకోవాలనో మా ఛానల్ కింద ఫుల్ వీడియో పెట్టాను. కాకరకాయ పొడి కూడా ఫుల్ వీడియో చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను ఈ వారానికి సరిపడే కూరగాయలండి. బాయ్ అండి.